Kadapa MLA Reddeppa Madhavi విజయం సాధించడంతో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సింగారెడ్డి గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ సర్కిల్ వద్ద సంబరాలు చేసుకున్నారు. ఎన్టీఆర్ విగ్రహానికి గోవర్ధన్ రెడ్డితో పాటు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు are Srinivasulu Reddy, Kadapa MLA Reddeppa Madhavi, Hariprasad పాలాభిషేకం చేశారు. రాష్ట్రంలో ప్రజా సంక్షేమ పాలన ప్రారంభం కాబోతున్నదని వారు మిఠాయిలను పంచిపెట్టుకున్నారు.
సునామీ ప్రభంజనం ఏ విధంగా ఉందో మనం ఎప్పుడు చూడలే సునామీని. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఓటరు కూడా సునామీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇవాళ ఫలితాలు మనకు వచ్చినాయంటే మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఎందుకంటే నందమూరి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు 83, 85, 94లో ఎటువంటి ప్రభంజనం ఉండిందో 2024లో కూడా అదే ప్రభంజనం, అదే సునామీ. ఇవాళ ప్రతిపక్ష పార్టీకి కనీసము ప్రతిపక్ష హోదా లేకుండా చేసినటువంటి ఓటర్ మహాశయులు. మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అమెరికా నుంచి ఇతర దేశాల నుంచి ఓటేసేదానికి ఆంధ్రప్రదేశ్ కు ఓటర్లు తరలి వచ్చినారు. కానీ నీ సైకో నీ జగన్మోహన్ రెడ్డికి కనీసం వాళ్ళ అమ్మ ఓటేయకుండా అమెరికా వెళ్ళిందంటే ఎంతటి దుర్మార్గుడో ఒక్క తూరు ఆలోచించాలి మనం అందరూ కూడా. అమ్మ కొడుకు ఓటేయలేదంటే ఇవాళ ఏ విధంగా ఉందో ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఒక్క తూరు ఆలోచించాలా అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క సైకో పరిపాలనకు వాళ్ళ అమ్మనే భయపడి ఈ రాష్ట్రం వదిలి, ఈ దేశం వదిలి అమెరికా వెళ్ళిందంటే ఇతను ఎటువంటి సైకోనో ఒక్క తూరు మనం అర్థం చేసుకోవాలా. కాబట్టి ఇవాళ ప్రభంజనం 5 సంవత్సరాలు ప్రజలు ఎన్నో ఇబ్బందులు గురైనారు. పోలీసు వాళ్ళైతే 41 నోటీసులు, గృహ నిర్బంధాలు, ఎస్సీ ఎస్టీ కేసులు, అరెస్టు చేయడం, జైలులో వేయడం, దాదాపుగా 100 రోజులు జైల్లో పెట్టిన పరిస్థితులు. ఈ రోజున కూడా ఒక్క ఛార్జ్ షీట్ కూడా వేయలేని పరిస్థితి. అంటే ప్రజలు భయపడించాలా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భయపడించాలా, తెలుగుదేశం పార్టీ నాయకులు భయపడించాలా, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు భయపడించి ఏదో విధంగా లొంగ తీసుకోవాలని చూసినారు తప్ప ఏ కార్యకర్త కూడా చెక్కు చెదరకుండా ఇవాళ అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి నడుం బిగించి పనిచేసినారు. దానికి తగ్గట్టే ఓటర్లు కూడా ఇవాళ వాళ్ళ యొక్క ఓటు ద్వారా ప్రభంజనాన్ని సృష్టించినారు, ఒక చరిత్ర రాసినారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఓటరు మహాశయులందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తాము. అదేవిధంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ మా అధినాయకునికి మేము పాలాభిషేకం చేసి పూలదండ వేసి గజమాల వేసి ప్రజలందరికీ కూడా స్వీట్లు పంచే కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఎందుకంటే ఆ మహానుభావుడు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఇవాళ తిరిగి 2024లో ఘన విజయం సాధించింది. ఇవాళ కేంద్రంలో కూడా ఇవాళ మోడీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు లేకుండాంటే మోడీ ప్రభుత్వం రాలేదు. అందుకనే ఇవాళ చక్రం తిప్పేది కూడా కేంద్రంలో తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తాను. గతంలో ఏ విధంగా నేషనల్ ఫ్రంట్ ఉంటే తెలుగుదేశం పార్టీ చక్రం తిప్పినామో అదే విధంగా వాళ్ళ ఎన్డీఏ కూటమిలో కూడా చంద్రబాబు నాయుడు ప్రథమ స్థానంలో ఉండి ఇవాళ మేము తెలుగుదేశం పార్టీ ఏదైతే చెప్తుందో దాన్ని మేము ఇవాళ చేసి చూపిస్తామని కూడా తెలియజేస్తాను. కాబట్టి మరొక్కసారి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఎవరైతే తెలుగుదేశం పార్టీకి ఓటేశారో వాళ్ళందరూ కూడా పాదాభివందనం తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో 5 కోట్ల మంది ఆంధ్రులు మాకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలి. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం మంచి నినాదంతో కూడు గూడు గుడ్డ ఏ విధంగా ప్రజలకు మేము ఇస్తామని చెప్పారు, ఆ విధంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అదే విధంగా పవన్ కళ్యాణ్ మోడీ గారు అయితేనేమి, ముగ్గురు కూడా ఈ దినం ఎన్డీఏ కూటమిలో మేము గెలవడం నిజంగా వాళ్ళందరి ఆశీస్సులు కూడా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు అయితే నేరుగా ఇదే జగన్మోహన్ నిన్ను తొక్కేస్తాను, నిన్ను తొక్కుతాను అన్నాడు. అదే విధంగా ప్రజలే 5 కోట్ల మంది ఆంధ్రులు ఈ దినం జగన్మోహన్ తొక్కేశారు. ఆయన ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారో మనం అందరం చూసాం. ఈ దినం కడప నగరంలో అయితే గత 30 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా అభివృద్ధి చేయలేదు. మా మాధవిరెడ్డి గారు ఎమ్మెల్యే కలచడం నిజంగా కడప జిల్లా ప్రజలకు ఒక అదృష్టం, అదే విధంగా ప్రజలు కూడా ఒక అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. తప్పకుండా కడప జిల్లాకైతేనేమి, ఈ రాష్ట్రానికైతేనేమి బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
జై తెలుగుదేశం.